ఓం నమో వెంకటేశాయ. శాంతాకారం భుజగసేనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. ప్రేక్షకులందరికీ కూడా ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ యొక్క నూతన సంవత్సరం జనవరి నెలలో మనకి ద్వాదశ లగ్న మరియు రాశి ఫలితాల గురించి తెలుసుకుందాం. దానిలో అంతర్భాగంగా ముందుగా మేషం వాళ్ళకి ఎలా ఉంటుందో ముందుగా తెలుసుకుందాం. ఈ మేషం వాళ్ళకి ఈ యొక్క కర్కాటకంలో కుజుడు సంచరిస్తూ ఉండడం వల్ల భూములు, స్థిరాస్తులు వాటి యొక్క విలువన్నీ కూడా పెరిగే అవకాశాలు ఉన్నాయి. అలాగే లాభాభివృద్ధి జరిగే అవకాశం ఉన్నది. అలాగే భాగ్యాభివృద్ధి, నిల్వధనం పెంపొందడము, స్థలాలు, భూములు, స్థిరాస్తులు వాటి యొక్క విలువ పెరిగే అవకాశాలు బాగా కనబడుతున్నాయి. అలాగే ఉద్యోగం పరంగా మంచి ప్లేస్కి ట్రాన్స్ఫర్లు ఇలా గోచరిస్తున్నాయి. అలాగే వ్యాపారస్తులకు కూడా వ్యాపారాల్లో బాగా లాభాలు గడించగలుగుతారు. మరియు ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి ఎదిగే అవకాశాలు పరిపూర్ణంగా లభించే అవకాశాలు బాగా ఎక్కువగా కనబడుతున్నాయి. కాబట్టి ఈ సమయాన్ని ఉపయోగించుకుంటే అన్ని పరాలుగా మేలు చేకూరే అవకాశాలు పరిపూర్ణంగా గోచరిస్తున్నాయి మేషం వాళ్ళకి. అలాగే ద్వితీయ స్థానంలో గురు సంచారం వల్ల ధనాభివృద్ధి, ఆకస్మిక ధన ప్రాప్తి మరియు అన్ని పరాలైనటువంటి లాభాలు చేకూరడము ఇట్లాంటి పరిణామాలు, పరిస్థితులు కనబడుతున్నాయి. లీగల్ విషయాల్లో తాత్కాలికంగా కొన్ని ఇబ్బందులు, సమస్యలు కలిగినప్పటికీ కూడా మీరు వాటన్నింటినీ కూడా అధిగమించగలిగే అవకాశాలు పరిపూర్ణంగా కనబడుతున్నాయి. అలాగే రుణాలు తొందరగా మంజూరయ్యే అవకాశాలు కూడా కనబడుతున్నాయి. అలాగే ఈ యొక్క భార్యాభర్తల మధ్య కూడా అన్యోన్యత ఇలాంటి పెంపొంది ఒకరి అభివృద్ధికి ఒకళ్ళు సహకరించుకోగలుగుతారు. అలాగే ధనాదాయం కూడా పెరిగే అవకాశాలు బాగా ఎక్కువగా కనబడుతున్నాయి. కాబట్టి ఈ సమయాన్ని ఉపయోగించుకుంటే బాగా మంచి జరిగే అవకాశాలు పరిపూర్ణంగా ఉన్నాయి. అలాగే తాత్కాలికంగా కొద్దిగా టంగ్ స్లిప్ అవ్వడం ఇట్లాంటి వాటి వల్ల కొన్ని సమస్యలు, ఇబ్బందులు కనబడుతున్నాయి. ఆ విషయాల్లో కొద్దిగా అప్రమత్తంగా, జాగ్రత్తగా వ్యవహరించినట్లయితే మీరు ఈ సమస్యను అధిగమించగలుగుతారు. అలాగే సాధ్యమైనంత వరకు కోపతాపాలకు గురవకుండా సాధ్యమైనంత మౌనం పాటించడం వల్ల కొన్ని తాత్కాలికమైన ఇబ్బందులన్నింటినీ కూడా అధిగమించగలిగి ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి పరిపూర్ణంగా చేరుకోగలుగుతారు. అలాగే శత్రు రోగ రుణాది పీడలు కూడా కొద్దిగా స్వల్పంగా ఉండే అవకాశం ఉంది కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి ఆ పరంగా. అలాగే రవి కూడా భాగ్యస్థానంలో సంచరించడం వల్ల భాగ్యాభివృద్ధి, నిల్వధనము పెంపొందడము మరియు కమ్యూనికేషన్ స్కిల్స్, మాట తీరు మెరుగుపడడం, సభలలో అనర్గళంగా ప్రసంగించగలగడం, సోదర సోదరి వర్గీయుల సహాయ సహకారాలు లభించడం, అలాగే తండ్రి తరఫు ఆస్తులు ఏమైనా ఉంటే కనుక అవి కూడా కొద్దిగా వరకు ఏమన్నా కొంచెం డబ్బులు దానికి సంబంధించి ఏమైనా వస్తే కనుక వచ్చే అవకాశాలు కనబడుతున్నాయి. కాబట్టి ఈ సమయాన్ని ఆ పరంగా ఉపయోగించుకుంటే చాలా శ్రేష్టత చేకూరుతుంది. అలాగే ఈ యొక్క శనేశ్వరుడు లాభస్థానంలో ఉండడం వల్ల స్నేహితులు, బంధుమిత్రుల ద్వారా స్వల్పంగా చిన్న చిన్న మోసాలకి వాటికి గురయ్యే అవకాశం ఉంది. విద్యాపరంగా కొద్దిగా మెరిట్ తగ్గే అవకాశం ఉంది. కొద్దిగా టెన్షన్స్, మానసికమైన ఒత్తిడికి అధికంగా గురవడం వల్ల కొన్ని తాత్కాలికమైన ఇబ్బందులు, సమస్యలు ఇట్లాంటివి కొద్దిగా గోచరిస్తున్నాయి. కాబట్టి ఈ విషయంలో అప్రమత్తంగా జాగ్రత్తగా ఉండి తగు జాగ్రత్తలు తీసుకున్నట్లయితే ఈ సమస్యలను చాలా వరకు అధిగమించి ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి చేరుకోగలుగుతారు. అలాగే అనుకున్న పనులన్నీ కూడా సకాలంలో సాధించుకోగలుగుతారు. అలాగే ఈ లగ్నానికి శుక్రుడు కూడా కొద్దిగా లాభస్థానంలోనే సంచరిస్తూ ఉండడం వల్ల కొద్దిగా మోసాలు కూడా కొద్దిగా జరిగే అవకాశం ఉంది. కుటుంబ సభ్యుల మధ్య స్వల్పమైన మనస్పర్ధలు, భార్యాభర్తల మధ్య చిన్న చిన్న చికాకులు, విభేదాలు ఇట్లాంటివి కూడా స్వల్పంగా గోచరిస్తున్నాయి. కాబట్టి ఈ పరంగా అప్రమత్తంగా జాగ్రత్తగా వ్యవహరిస్తే అన్ని పరాలుగా కూడా మేలు చేకూరే అవకాశం కనబడుతోంది. అలాగే ఈ యొక్క కేతు 6వ ఇంట్లో, రాహువు 12వ ఇంట్లో సంచరిస్తూ ఉండడం వల్ల రాహు మహాదశ అయిపోయి కేతు మహాదశ మిగిలి ఉంటే కనుక ఇద్దరు కూడా యోగించి లాభిస్తారు. తీర్థయాత్రలు, పుణ్యక్షేత్ర సందర్శనాలు ఇట్లాంటివి చేయించే అవకాశాలు ఉంటాయి. ఎవరైతే మిమ్మల్ని చూసి ఈర్ష్యాద్వేషాలు కలుగుతాయో వారి వల్లే మీకు మేలు చేకూరే అవకాశం కనబడుతోంది. అలాగే చేసే వ్యయం సద్వ్యయం అయ్యే అవకాశాలు కనబడుతున్నాయి. సేవా కార్యక్రమాల్లో, విందు వినోద కార్యక్రమాల్లో ఇట్లాంటి వాటిల్లో పాల్గొంటారు. అలాగే ప్రయాణాలు కూడా జరుగుతాయి. అలాగే వీసా, పాస్పోర్ట్ల కోసం ట్రై చేసే వాళ్ళకి తొందరగా వీసా, పాస్పోర్ట్ మంజూరు అవుతుంది. అలాగే తొందరగా కూడా విదేశాలకు వెళ్ళగలుగుతారు. విదేశాల్లో ఉద్యోగాల కోసం ప్రయత్నించే వాళ్ళకు కూడా తాత్కాలికంగా కొద్దిగా చిన్న చిన్న టెన్షన్స్ పెట్టినప్పటికీ కూడా ఆ పరంగా మంచిగా యోగించి లాభించే అవకాశం ఉంది. ముఖ్యంగా నెల ద్వితీయ భాగంలో, ఈ నెల ద్వితీయ భాగంలో బాగా ఆ పరంగా యోగించే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. కాబట్టి ఈ విషయాన్ని గమనించి వీరి సమయాన్ని బాగా ఉపయోగించుకోగలరు. అలాగే ఒకవేళ మీకు వ్యక్తిగత జాతకంలో కేతు అయిపోయి రాహు మిగిలితే అనవసరమైన ఖర్చులు, కొద్దిగా అనారోగ్య సమస్యలు, శత్రు రోగ రుణాది బాధలు ఇట్లా ఈ పైన తెలుపబడిన వాటన్నిటిలో కూడా కొద్దిగా వ్యతిరేకమైన ఫలితాలు కనబడుతున్నాయి, గోచరిస్తున్నాయి. కాబట్టి ఆ పరమైన జాగ్రత్తలు తీసుకుంటే కనుక మీకు అన్ని పరాలుగా కూడా మంచి జరుగుతుంది, మేలు చేకూరుతుంది. విశేషంగా మీరు ఈ దశలో శుభ ఫలితాల కోసం విశేషంగా నరసింహస్వామి ఆరాధన, అలాగే పంచాయుధ స్తోత్రం రోజు పారాయణ చేసుకోవడం ఇట్లాంటివి చేసుకోవడం చాలా చాలా మంచిది. అలాగే సాధ్యమైనంత గోసేవ చేసుకున్నా కూడా మీకు మంచి జరిగి మీరున్న స్థితి నుంచి ఉన్నత స్థితికి చేరుకోగలుగుతారు. అలాగే దోషాలను కూడా అన్నింటినీ కూడా అధిగమించగలుగుతారు. పరిపూర్ణమైనటువంటి శుభ ఫలితాలను కూడా పొందగలుగుతారు. శుభం. వృశ్చిక లగ్నం, వృశ్చిక రాశి. ఈ యొక్క వృశ్చికం వాళ్ళకి ఏడో ఇంట్లో గురువు సంచరించడం వల్ల వివాహ ప్రయత్నాలు చేసే వాళ్ళకి వివాహం పరంగా మంచి అనుకూలత కనబడుతుంది. మంచి అనుకూలమైన లైఫ్ పార్ట్నర్ లభించే అవకాశాలు పరిపూర్ణంగా కనబడుతున్నాయి. అలాగే లాభాభివృద్ధి, ఆకస్మిక లాభాలు, ధనపరమైన లాభాలు, వ్యావహారికపరమైన లాభాలు చేకూరే అవకాశాలు కనబడుతున్నాయి, గోచరిస్తున్నాయి. సెల్ఫ్ కాన్ఫిడెన్స్, ఇమ్యూనిటీ లెవెల్స్ పెరుగుతాయి. అలాగే శారీరక ఆరోగ్యం, శారీరక దృఢత్వత ఇట్లాంటివి కూడా బాగా పెంపొందే అవకాశాలు కనబడుతున్నాయి. అలాగే గవర్నమెంట్ ఉద్యోగాల కోసం ప్రయత్నించే వాళ్ళకి తొందరగా గవర్నమెంట్ ఉద్యోగాలు కూడా లభించే అవకాశాలు కనబడుతున్నాయి, గోచరిస్తున్నాయి. అలాగే కమ్యూనికేషన్ స్కిల్స్, మాటతీరు మెరుగుపడడం, సభలలో బాగా మెప్పించడము, వేరే వాళ్ళని కూడా మంచి మనం ఏదైతే అనుకుంటున్నామో దానికి తగ్గట్టుగా ఒప్పించుకోగలగడము, ఇట్లాంటి పరిణామాలు చేకూరుతున్నాయి. సోదర సోదరి వర్గీయుల సహాయ సహకారాలు లభిస్తాయి. అలాగే అనుకోని పరంగా కొన్ని పనులు మూవ్ అవ్వడం, దానివల్ల లాభం చేకూరడం, ఇట్లాంటి పరిణామాలు ఫలితాలు గోచరిస్తున్నాయి. అలాగే భాగ్యాభివృద్ధి, నిల్వధనం పెంపొందడము, అలాగే ఈ యొక్క చేసే వ్యయం సద్వ్యయం అవడము, తీర్థయాత్రలు, పుణ్యక్షేత్ర సందర్శనాలు ఇట్లాంటి వాటిల్లో పాల్గొనడం, విందు వినోదాది కార్యక్రమాల్లో పాల్గొనడం, విదేశాలకు ప్రయత్నించే వాళ్ళకి తొందరగా వీసా, పాస్పోర్ట్ మంజూరై తొందరగా విదేశాల్లో ఉద్యోగం రావడం, ఇట్లాంటి పరిణామాలు గోచరిస్తున్నాయి. అలాగే భూములు, స్థిరాస్తులు వాటి యొక్క విలువ కొద్దిగా తగ్గే అవకాశాలు కనబడుతున్నాయి. కాబట్టి ఆ విషయాల్లో తగు జాగ్రత్తలు తీసుకోవాలి. అంటే ఈ సమయంలో అమ్మితే కనుక మీరు అనుకున్న రేట్లు రాకపోయే అవకాశాలు కనబడుతున్నాయి. కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా ఈ పరంగా ఉండడం చాలా మంచి చేకూరుతుంది. దానివల్ల కాబట్టి ఈ విషయాన్ని ప్రత్యేకంగా గమనించుకోగలరు. అలాగే ఈ యొక్క లగ్నానికి నాలుగో ఇంట్లో శని శుక్రుల సంచారం వల్ల వాహన గండాలకి, ప్రమాదాలకి గురయ్యే అవకాశం ఉండే, వృత్తిపరమైనటువంటి మానసికమైన ఒత్తిడి అధికముగా ఉండే అవకాశాలు కనబడుతున్నాయి. అలాగే భూములు, స్థిరాస్తులు వాటికి సంబంధించినటువంటి స్వల్పమైన లిటిగేషన్స్, ఇబ్బందులు ఇట్లాంటివి కనబడుతున్నాయి, గోచరిస్తున్నాయి. అలాగే శత్రురోగ రుణాది పీడలు, అలాగే వేరే వారి వల్ల కొద్దిగా చిన్న చిన్న ఇబ్బందులు, సమస్యలు ఇట్లాంటివి గోచరిస్తున్నాయి. అలాగే మానసికమైన ఒత్తిడి అధికంగా ఉంటుంది. కాబట్టి ఈ విషయంలో తగు జాగ్రత్తలు తీసుకుంటే ఈ సమస్యలన్నింటినీ కూడా అధిగమించగలుగుతారు. అలాగే డబ్బు ఖర్చులు అనవసరం ఎక్కువ అయ్యే అవకాశం ఉంది. భార్యాభర్తల మధ్య కూడా చిన్న చిన్న మనస్పర్ధలు, విభేదాలు ఇట్లాంటివి గోచరిస్తున్నాయి. కాబట్టి ఈ పరమైన జాగ్రత్తలు తీసుకోవడం వల్ల ఈ సమస్యలన్నింటినీ కూడా అధిగమించగలుగుతారు. అలాగే లీగల్ విషయాల్లో కొద్దిగా వ్యతిరేకమైన ఫలితాలు తీర్పులు కనబడుతున్నాయి. కుటుంబ సభ్యుల మధ్య చిన్న చిన్న మనస్పర్ధలు, విభేదాలు ఇట్లాంటివి కూడా గోచరిస్తున్నాయి. కాబట్టి ఈ పరమైన జాగ్రత్తలు తీసుకోవడం వల్ల ఈ సమస్యలన్నింటినీ కూడా అధిగమించగలిగి మీరు అనుకున్న పనులన్నీ కూడా సాధించగలుగుతారు. అలాగే రాహుకేతువుల సంచారము 5వ ఇంట్లో 11వ ఇంట్లో ఉండడం వల్ల కొద్దిగా వ్యక్తిగత జాతకంలో కనుక మీకు రాహు వైపై కేతు మహాదశ మిగిలి ఉంటే ఇద్దరు కూడా యోగించి లాభిస్తారు. మంచి లాభాభివృద్ధి, ఆకస్మిక లాభప్రాప్తి మరియు అనుకోని విధంగా అనుకున్న పనులు ముందుకు వెళ్ళి మీకు మేలు చేకూరే అవకాశం ఉంటుంది. విద్యార్థులకు విద్యాపరమైన లాభాలు, చదివిన క్వశ్చన్లు ఎగ్జామ్స్లో వచ్చి మంచిగా మార్కులు రావడం, ఏదైనా మామూలు పబ్లిక్గా సెమినార్స్ ఏమైనా నిర్వహించినా కానీ వాటిల్లో బాగా ప్రసంగించగలిగి మంచిగా సెమినార్ ప్రజెంట్ చేసి 10 మందిని మెప్పించి ఒప్పించడం ఇట్లాంటి పరిణామాలు కనబడుతున్నాయి. కళాకారులు కళలకి తగ్గ గుర్తింపు లభిస్తుంది. రాజకీయ నాయకులకి రాజకీయంగా కూడా మంచి ఉన్నత స్థాయి పదవులు అధిరోహించగలుగుతారు. కానీ టెన్షన్లు మాత్రం అధికంగా ఉంటాయి. సినిమా కళాకారులు కూడా సినిమా పరంగా మంచి అభివృద్ధి కాగలుగుతారు. ముఖ్యంగా కవులు మరియు గాయకులు మరియు లిరిసిస్టులు ఇలాంటి వాళ్ళకి వారికి తగ్గ గుర్తింపు ఇలాంటివన్నీ కూడా లభ్యమయ్యే అవకాశాలు పరిపూర్ణంగా కనబడుతున్నాయి. ఒకవేళ వ్యక్తిగత జాతకంలో మీకు ముందుగా గనక కేతువైపే రాహు మిగిలితే కనుక ఈ పరిణామాల ఫలితాలు కొద్దిగా వ్యతిరేకంగా జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది గమనించుకుని ముందుకు వెళ్ళినట్లయితే ఈ దోషాలన్నీ కూడా హరించబడి మీరు అనుకున్న పనుల్లో అన్నింటిలో కూడా విజయాలు సాధించగలిగే అవకాశాలు పరిపూర్ణంగా కనబడుతున్నాయి, గోచరిస్తున్నాయి. విశేషముగా మీరు ఈ యొక్క దోషాలన్నీ కూడా హరించబడి ఆటంకాలన్నీ తొలగించబడి మీరు అనుకున్న పనుల్లో అన్నింటిలో కూడా విజయాలు చేకూర్చుకోవాలనుకుంటే కనుక విశేషంగా సుదర్శన స్వామికి సంబంధించిన ఏమన్నా స్తోత్రం చదువుకోవడం కానీ, లేకపోతే ఓం సుదర్శనాయ నమః అనుకుని రోజు ఒక 21 సార్లు కానీ 54 సార్లు కానీ ఇలా జపించడం వల్ల మీకు దోషాలన్నీ కూడా హరించబడి మీరు అనుకున్న పనులన్నీ కూడా ముందుకెళ్ళే అవకాశం ఉంది. అలాగే విశేషంగా గోసేవ, అలాగే ఈ స్తోత్ర పారాయణాలు చేసుకోవడం, అలాగే విష్ణువుకి ఏదైనా నైవేద్యంగా ఆరగింపు పెట్టి అది ప్రసాదంగా స్వీకరించడం వల్ల కూడా దోషాలన్నీ కూడా హరించబడి మీరు అనుకున్న పనులన్నీ కూడా ముందుకు వెళ్ళే అవకాశాలు పరిపూర్ణంగా కనబడుతున్నాయి. అలాగే సాధ్యమైనంత వరకు ఎరుపు పసుపు రంగు వస్త్రాలు ధరించడము, అలాగే 3 9 టోటల్స్ ఎక్కువగా వాడడము, ఇలాంటివి చేసుకోవడం వల్ల కూడా మీకు మంచి చేకూరుతుంది. అలాగే విశాఖ, పునర్వసు, పూర్వభాద్ర ఈ నక్షత్రాల రోజున ఏదైనా కొత్త పనులు ప్రారంభించడం, గురువారం పూట ప్రారంభించడం ఇట్లాంటివన్నీ కూడా మీకు మేలుని మంచిని చేకూరుస్తాయి. శుభం.